ఈ video మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అతను ఒకప్పుడు చిరుత వేగానికి పెట్టింది పేరు. ప్రపంచంలోని క్రికెట్ దిగ్గజాల్లో ఒకడు. అతనికి కేవలం తన దేశంలోనే కాదు, ప్రపంచమంతా అభిమానులున్నారు. దేశం, ప్రాంతం, భాషా భేదాలు లేకుండా ప్రతి క్రికెట్ అభిమాని ప్రేమించే ఆటగాడు అతను. శత్రు దేశాల ఆటగాళ్లను తన ఆటతో ఆకట్టుకున్న గొప్ప బ్యాట్స్మెన్ అతడు. కానీ ఇప్పుడు అత్యంత దారుణమైన పరిస్థితుల మధ్య బ్రతుకును వెల్లదీస్తున్నాడు ఈ క్రికెట్ దిగ్గజం. ఒకప్పుడు మైదానంలో చిరుత వేగానికి, పరుగుల వరదకు పెట్టింది పేరు. కానీ ఇప్పుడు చేతి కర్ర సాయం లేనిదే నడవలేని పరిస్థితి. అతని ప్రస్తుత పరిస్థితిని వింటే కన్నీళ్లు పెట్టని క్రికెట్ అభిమాని అంటూ ఉండనే ఉండడు. అత్యంత దీనస్థితిలో ఉన్న ఆ క్రికెట్ దిగ్గజం మరెవరో కాదు, శ్రీలంక మెగా బ్యాట్స్మెన్ జయసూర్య. జయసూర్య అంటే ఇది పేరు మాత్రమే కాదు, పరుగుల వెల్లువ. ఓపెనర్ గా జయసూర్య బ్యాట్ ఎత్తాడంటే ఫోర్లు సిక్సర్లు వర్షంలా కురుస్తాయి. పిచ్ లో విద్యుత్లా మెరుస్తూ పరుగులు పరుస్తూ శ్రీలంక జట్టు విజయానికి బాటలు వేసి టీంకు ప్రాణం పోసిన మెగా స్పోర్ట్స్ మెన్ అతడు. 48 ఏళ్ల జయసూర్య 2011లో క్రికెట్ కు గుడ్ బై చెప్పినా ఆ క్రీడపై ఆసక్తిని మాత్రం చంపుకోలేదు. అయితే ఇప్పుడు పరిస్థితి అలా లేదు. జీవితం ఎవ్వరిని ఎప్పుడు ఎలా విసిరిగొడుతుందో ఎవ్వరికీ తెలియదు. జయసూర్యకు అలాగే జరిగింది. గ్రౌండ్ లో మెరుపు వేగంతో కదిలే అతడి ఉత్సాహం ఒక్కసారిగా ఆగిపోయింది. పరుగుల తుఫాన్ లాంటి జయసూర్య ఇవాళ కర్ర సాయం లేకపోతే అడుగు తీసి అడుగు వెయ్యలేని పరిస్థితి అతనిది. ఇది ఇప్పటి సంగతి కాదు, ఏడాదిగా జయసూర్య జీవితం ఇలానే సాగుతోంది. అతడి విధిరాత చూసి క్రికెట్ అభిమానులు కన్నీళ్లు పెడుతున్నారు. ఏడాది క్రితం మోకాలి గాయంతో బాధపడుతున్న జయసూర్య ఆపరేషన్ చేయించుకోగా అది వికటించింది. ఆ నొప్పి నానాటికి తీవ్రమవుతుండటంతో ప్రస్తుతం జయసూర్య నడవలేని స్థితికి వచ్చాడు. చివరకు గత్యంతరం లేక ఆస్ట్రేలియాకు చికిత్స కోసం వెళ్తున్నట్టు సమాచారం. అయితే అక్కడ ఆపరేషన్ చేయించుకున్నాక 3 నెలలు నడవకూడదని వైద్యులు తెలిపారు. చిరుత వేగంతో పరిగెత్తే జయసూర్య వికలాంగుళ్ల కర్ర సాయం లేనిదే నడవలేకపోవడంతో ఆయనపై క్రికెట్ అభిమానులు సానుభూతిని వ్యక్తం చేస్తున్నారు. జయసూర్య త్వరగా కోలుకోవాలని వాళ్ళు ఆశిస్తున్నారు. ప్రపంచం మెచ్చిన గొప్ప ఆటగాడిగా మనందరి మదిలో నిలిచిన జయసూర్య త్వరగా కోలుకోవాలని మీరు ఆశిస్తే ఈ వీడియోను లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి.